స్టార్ హీరోయిన్ సమంత, దర్శకుడు రాజు నిడిమోరు మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఊహాగానాలు చక్కర్లు కొడుతున్న విషయం మనకు తెలిసిందే. వాటిపై ఇప్పటి వరకు అటు శామ్ కానీ ఇటు రాజు కానీ ఏ సందర్భంలో కూడా రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఎప్పటికప్పుడు కలిసే కనిపిస్తున్నారు. సమంత నిర్మించిన తొలి మూవీ శుభం రీసెంట్గా రిలీజ్ అయిన విషయం మనకు తెలిసిందే. ఆ సినిమా విడుదలకు ముందు తిరుమల సమంత వెళ్ళగా ఆమెతో రాజు కూడా ఉన్నారు. ఆ తర్వాత ప్రమోషన్స్ ఫుల్ స్వింగ్ టైంలో ఉన్నప్పుడు కొన్ని పిక్స్ను పోస్ట్ చేయగా అందులో రాజు శామ్ సెల్ఫీ ఉంది. ఇది చాలా కష్టమైన ప్రయాణం, కానీ ఇక్కడి వరకు చేరుకున్నాం. కొత్త ఆరంభాలు అంటూ రాజు సెల్ఫీతో పాటు మరికొన్ని పిక్స్ను షేర్ చేశారు. దీంతో రాజు విషయంలో సమంత క్లారిటీ ఇచ్చేశారని కొందరు నెటిజన్లు కామెంట్లు పెట్టారు. ఇప్పుడు మరోసారి శామ్ పోస్టు చేసిన పిక్స్ హాట్ టాపిక్గా మారాయి. శుభం మూవీ టీంతో పాటు రాజుతో తీసుకున్న ఫొటోస్ షేర్ చేశారు. శుభం మూవీని మాతో కలిసి చూసి అనుభూతి చెందుతున్నందుకు ధన్యవాదాలు. ఎంత గొప్ప ప్రారంభం అంటూ క్యాప్షన్ ఇచ్చారు. అయితే రాజు భుజంపై సమంత తలవాల్చిన తీసుకున్న పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీంతో నెటిజన్లు మళ్ళీ కామెంట్లు పెడుతున్నారు. పిక్ బాగున్నాయని మేడం అని చెప్తున్నారు. శుభం మూవీకి నిర్మాతగా సక్సెస్ అయినందుకు కంగ్రాట్స్ చెప్తున్నారు. అదే సమయంలో రాజు శామ్ ఉన్న పిక్ను వైరల్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు వారిద్దరూ కలిసి పలు ప్రాజెక్టులు వర్క్ చేశారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.